Son Pratap Gowda
Okay,
nine four nine four.
Double.
అటు పక్కనే ఉంటుంది కదా.
ఛానల్ ఏది చేసిర్రు కదా సినిమా.
చూసిర్రా సార్ మూవీలో చిన్న క్లిప్ కానీ సార్ కొంచెం కట్ చేసి ఆ క్లిప్ కొంచెం కొంచెం
బక్కవాడు బాగా అప్పుడు మంచిగా ఉండే.
ఇక Pratap Gowda nine four nine four.
Okay.
Balambika foundation ఆధ్వర్యంలో ఉచిత బ్లడ్ గ్రూప్ నిర్ధారణ కార్యక్రమాన్ని శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కరూ తమ బ్లడ్ గ్రూప్ని తెలుసుకొని అత్యవసర సమయంలో అత్యవసర సమయంలో రక్తదానం చేయవలసిందిగా కోరుచున్నాము. ప్రతి ఒక్కరూ తమ వ్యక్తిగత బ్లడ్ గ్రూప్ను తెలుసుకోవడం వల్ల అత్యవసర సమయంలో మనం మన కుటుంబ సభ్యులకు అవసరమైతే మనం స్వచ్ఛందంగా ముందుకు వచ్చి బ్లడ్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ తమ తమ బ్లడ్ గ్రూపులను తప్పకుండా తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే రక్తదానంకి ఎవరైనా అవసరం ఉన్నా కూడా కంపల్సరీ ఇవ్వాలి. రక్తదానం చేయడం వల్ల మనకు హార్ట్ సంబంధించిన మన ప్రాబ్లమ్స్ ఎలాంటివి రావు. అలాగే గుండెకి మన హార్ట్ అటాక్స్ అనేవి చాలా వరకు తగ్గించవచ్చు. అలాగే ఎలాంటి ఆరోగ్యాలైనా రాకుండా చూసుకోవచ్చు. రక్తదానం చేయడం వల్ల మనము యాక్టివ్గా ఉండడం కాకుండా ఎలాంటి అనారోగ్యం పాలు కాకుండా ఉండగలుగుతాము. కావున ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి, అలాగే ముగ్గురి ప్రాణాలు కాపాడండి అని చెప్పి కోరుకుంటున్నాం. బాలాంబిక ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనేక రకాల సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నది. స్థానిక పాత బస్టాండ్ ప్రాంతంలో ప్రతి గురువారం పది రూపాయలకే మధ్యాహ్న భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనిలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకొని మాకు సహకరిస్తే మేము మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని చెప్పి కోరుకుంటున్నాం.
చెప్పు.
ఈ శిబిరం ఏర్పాటు చేయడం వల్ల మాకు మంచి స్పందన వచ్చినది. యువకులు చాలామంది బ్లడ్ గ్రూప్ని ముందుకు వచ్చి వాళ్ళు తమరి బ్లడ్ గ్రూప్ని తెలుసుకుంటున్నారు. అలాగే మేము కూడా స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేస్తామని చెప్పి యువకులు చాలామంది వచ్చి మనకు మాకు మాట ఇస్తున్నారు. అలాగే గణపతి మండపాలు ఉన్నాయి కావడం వల్ల దాని దానిలో వచ్చే యువకులు అందరూ ఇక్కడికి వచ్చి దాని వారి తమరి బ్లడ్ గ్రూప్ని తెలుసుకొని స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు.